ప్రభుత్వం మీద అడుగుతు నిర్దిష్టంగా ఏదైతే పద్దెనిమిది మంది పదిహేడు మంది ఈసీ రాజీనామా చేశారో ఆ రాజీనామా చేసిన నేపథ్యంలో వాళ్ళని ఆయన ఇచ్చిన భాష ఏంటంటే వాళ్ళు బెదిరించి రాజీనామా చేయించారు అన్నం అంటే మంత్రి గారు మంత్రి గారు ఏమన్నారంటే మంత్రి గారు ఏమన్నారంటే మంత్రి గారు ఏమన్నారంటే మేము బెదిరించలేదు మంత్రి గారు మేము బెదిరించలేదు అలాంటి ఆధారం లేవుంటే చూపెట్టండి అని చెప్పి మంత్రి అన్నారు దానికి మళ్ళీ దానికి మళ్ళీ సభ్యులు ఏం చెప్తున్నామంటే చెప్తానంటే ఆయన కానీ ఆయన తరపున మిగతా వాళ్ళు కానీ ఏం చెప్తున్నామంటే ఇది ఈ లేఖలోనే ఎవరైతే రాజీనామా చేశారో రాజీనామా చేసిన వ్యక్తులు లేఖల్లోనే మాకు ఫారల్ గా గొప్ప ఆఫీస్ నుంచి లేదా ఒక ఐఏఎస్ ఆఫీసర్ లేకపోతే ఒక ఈరోజు మాకు మాకు చెప్తే మేము రాజీనామా చేశామని ల్యాంక్ లో రాశారు ఇది వాస్తవం ఇది వాస్తవం అని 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 చెప్తున్నాం దాన్ని ఎంక్వైరీ చేయండి దాన్ని ఎంక్వైరీ చేయండి అది దాంతో పాటు ఒక విషయం సార్ అధ్యక్ష దాంతో మళ్ళీ మళ్ళీ మంత్రి మళ్ళీ ఇంకోటి ఇంకోటి కోడికి తెలియని కాదు ఇది కాదు పద్నాలుగు నుంచి ఇది పంతొమ్మిది నుంచి కూడా వేస్తామాకే అభ్యంతరం లేదు పద్దెనిమిది వేల పద్నాలుగు నుంచి ఏంటి ఈ రాష్ట్రం ఏర్పాడైన దగ్గర నుంచి ఈ రాష్ట్రం ఏర్పాడైన దగ్గర నుంచి ఏంటి తప్పే ఉంది నష్టమే మాకే లేదు అంత ప్రభుత్వం మీ దగ్గర మీ దగ్గర ఉంది కదా ఇన్ఫర్మేషన్ అంతా ఏంటి మాసవాలు ఏటో ప్రజలు తెలిస్తే ప్రజలు చూస్తారు వింటారు నిజాలు తెలుసుకుంటారు మాత్రాలు తెలుస్తాయి తగ్గుడు ఆపాదిస్తుంది వాళ్ళు బెదిరించి చేశారు అనేది ఇక్కడ సబ్జెక్ట్ కాదు చెప్పనండి చెప్తారా అధ్యక్ష ప్లీజ్ ప్లీజ్ అధ్యక్ష నేను కూర్చోండి జనసేన రెడ్డి గారు కూర్చోండి అయిపోయింది లేదా అధ్యక్ష నేను చెప్పింది అదే అధ్యక్ష అధ్యక్ష ఇంకా ముందుకు లేదు వెనకాల కూర్చోండి అయిపోయింది కోస మీరు చెప్పండి దీని మీద నుండి చెప్పండి లేదా కూర్చోండి నేను అదే చెప్పాను ఇంకా లేదా ఆధారాలు మీకు ఇస్తారు నేను టేకప్ చేస్తాను ఎంక్వైరీ అని చెప్పాను ఐఎమ్ కమిటింగ్ టు కూర్చోండి కూర్చోండి

ఒక్క నిమిషం మీరు రాజీనామా లేఖలు పట్టుకొచ్చారు ఉన్నాయో మీ దగ్గర కాపీ సార్ నా దగ్గర లేదు సార్ నేను తెప్పించుకోవాలి కదా డిపెండ్ లెక్ట్ వన్ సెకండ్ ఒక్క నిమిషం గారు లీడర్ ఆఫ్ అపోజిషన్ గారు లీడర్ ఆఫ్ అపోజిషన్ గారు లేఖలు మీ దగ్గర లేదంటున్నారు లేఖలో ఏదో ఉందని మీరు అంటున్నారు పుట్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ ద చైర్మన్ దగ్గర నో ప్రాబ్లమ్ ఎంక్వైరీ అయితే సార్ వెయ్యి ఎవిడెన్స్ లేకుండా ఏమి లేకపోయినా చేసి పెడుతుందంటారా పెడతారు ఏమి పెడతాడు ఏం చేసేది పెడతాం మాట మీద నేను లేదు కూర్చోండి కూర్చోండి మా నిరసని మా నిరసన మీరు రికార్డ్ చేసుకోవాలి మాట రికార్డ్ చేసిన నేజం లేదు ఏదైతే గవర్నర్ గారిని గవర్నర్ గారిని క్షమించి గవర్నర్ గారి శం ఇప్పించారు ఆయన శ్రమించి పాపం ఎంతో చేశారు వ్యక్తిగతంగా ఆయనకి మా ధన్యవాదాలు కానీ కానీ చెప్పినవన్నీ వాస్తవ దూరాలు అవన్నీ కూడా దాంతో పాటు ఇక్కడ జరుగుతున్న ఈ పరిణామాలు చూసిన తర్వాత ముందు మాట్లాడతారు తర్వాత మాట్లాడతారు ప్రభుత్వం చెప్తాను అధ్యక్ష మీకు చెప్తానే మా అధ్యక్ష నా స్పీచ్ వస్తే రివైండ్ చేయండి వారికి ఎవరు చేస్తా నేను తప్పు ఒకటే నేను క్లారిటీ ఇవ్వలుచుకునే విషయం నేను గౌరవ సభ్యులకి నేను చెప్పాను వాళ్ళు వాకౌట్ చేస్తారు అని నేను చెప్పాను కరెక్ట్ గా అదే జరిగింది అధ్యక్ష సెషన్లు మారితే స్క్రిప్ట్ ఇస్ వన్ అండ్ ద సేమ్ అధ్యక్ష వాళ్ళు వస్తారు వెళ్తారు వస్తారు వెళ్తారు ఇదే జరుగుతుంది అధ్యక్ష అధ్యక్ష నేనేం చెప్పాను ఆధారాలతో సహా ఇవ్వండి ఐ విల్ టేక్ యాక్షన్ ఎంక్వైరీ ఆర్డర్ ఇస్తాను నేను ఆదేశాలు జారీ చేస్తాను నా అమ్మ ఇచ్చా ఏదో న్యూస్ పేపర్ క్లిప్పింగ్ తీసుకొచ్చి అది ఇస్తారంటే ఓకే చైర్మన్ గారికి ఇవ్వండి చైర్మన్ గారు మాకు చెప్తారు దీని విల్ టేక్ యాక్షన్ అని చెప్పాను ఎంక్వైరీ వారు విచారణ రెండింటిలో ఏం కావాలో చేస్తారని చెప్పి పోతారు అన్న సేమ్ అంటే కొంతమంది తెలుగు అర్థం అవుతుందంటున్నారు కొంతమంది ఇంగ్లీష్ అర్థం అవుతుందన్నారు నేను క్లారిటీ ఇచ్చాను అధ్యక్ష ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష ఇప్పుడు వాళ్ళు మాట్లాడాల్సింది మాట్లాడేసి వాళ్ళు సత్య దూరం తప్పనే పదం వాడకూడదు అధ్యక్ష కౌన్సిల్ లో గానీ హౌస్ లో గానీ సత్యదూరం మాటలు చెప్పేసి వాకౌట్ చేస్తాం నిజంగానే చాలా చాలా బాధాకర అధ్యక్ష ఎందుకంటే వైస్ ఛాన్సలర్ డీటెయిల్స్ కూడా తెప్పించాను అధ్యక్ష గతంలో ఎవరు